రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు పేరే ఒక బ్రాండ్ అన్నారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. ఏలూరు క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, గన్ని వీరాంజనేయులతో కలిసి మీడియాతో మాట్లాడిన ఎంపీ, కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నమ్మకం, IT పరిశ్రమల మంత్రి నారా లోకేష్ కృషితోనే విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సులో పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు పైగా విలువైన ఒప్పందాలు కుదిరాయన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమల స్థాపన, పెట్టుబడులకు దేశంలోనే మెరుగైన గమ్యస్థానాల్లో ఒకటిగా ఏపీ నిలబడుతోందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది నెలల కాలంలో మొత్తంగా ఇరవై మూడు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులను రాష్ట్రానికి ఆకర్షించడం సామాన్యమైన విషయం కాదని రిలయన్స్, మిట్టల్, గూగుల్, బ్రూక్ఫీల్డ్ వంటి ఎన్నో ప్రపంచ ప్రసిద్ధ సంస్థలు ఈ రోజు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం ఆనందంగా ఉందని చెప్పారు. విశాఖ భాగస్వామ్య సదస్సులో వాణిజ్యం, IT, electronics, విద్యుత్, విమానయాన, ఇతర రంగాల్లో దాదాపు పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని, వీటి వల్ల పద్నాలుగు లక్షలకు పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాబోతున్నాయని చెప్పారు. మంత్రి Nara Lokesh ease of doing business ను స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గా మార్చారని, వేగంగా పరిశ్రమలకు అనుమతులు ఇవ్వటం, రియల్ టైం అనుమతులు, ప్రోత్సాహకాలతో ఇన్వెస్టర్లకు భరోసా ఇస్తుండటంతో పరిశ్రమలు క్యూ కడుతున్నాయన్నారు. రాష్ట్రంతో పాటు ఏలూరు జిల్లా అభివృద్ధికి సహకరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కు, కూటమి ప్రభుత్వానికి అన్ని విధాలా సహకరిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చెప్పారు.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. రెండు రోజుల క్రితం విశాఖపట్నంలో ముగించినటువంటి ఏదైతే పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు, డబుల్ ఇంజన్ సర్కారు మరి నడుస్తున్నటువంటి సందర్భంలో మొన్న వైజాగ్లో సదస్సులో జరిగినటువంటి విషయాలు రెండు మూడు విషయాలు చెప్పుకోవాలంటే, మొదటిది, రెండు రోజుల సదస్సులో వివిధ పారిశ్రామికవేత్తలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ రకరకాలైన ఒప్పందాలన్నీ కూడా చూస్తే ఆరు వందల ఇరవై ఐదు పైగా ఒప్పందాలు జరిగి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో అగ్రిమెంట్లు కుదుర్చుకోవడమే కాకుండా ఇవన్నీ కూడా వాస్తవరూపం దాల్చాక సుమారు పదహారు లక్షల మంది యువతకి, ఈ యొక్క రాష్ట్రంలో చదువుకునేటువంటి యువత కానీ మరి ఎవరైతే సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగంతో ఉన్న యువత అంతా కూడా వారందరికీ కూడా సుమారు పదహారు లక్షల ఉద్యోగాలు వచ్చేటువంటి ఏర్పాటు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా అమలయ్యేటటువంటి వాస్తవాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఈ విశాఖపట్నంలో జరిగిన విషయాలన్నీ కూడా మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజెప్పడంలో మేమంతా కూడా మరి మాతో పాటు మీడియా కూడా మాకు సహకారిగా ఉండాలని, ఈ రాష్ట్ర పురోభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కృషికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను.
మొన్న ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఎస్ జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి, ఇండియా నుంచి అయినా కానివ్వండి, మనకి హోల్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయని అంటే ఫస్ట్ మొదలు ఎక్కడో నుంచి ఒక అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎంఓయూస్ తోనే మొదలవుతుంది. ఎక్కడికైనా పోవాలంటే సబ్సిడీలు ఇచ్చేది కూడా ఇస్క్రూ అకౌంట్ పెట్టి సబ్సిడీలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ కానీ నాకు తెలిసి దేశంలో లేదు, ప్రపంచంలో ఎక్కడ కానీ ఈ రకంగా ఇండస్ట్రియలిస్టులకి ఈ రకంగా ఒక ఇస్క్రూ అకౌంట్ పెట్టి ఇచ్చే ఫెసిలిటీ ఎక్కడ లేదు. మన రాష్ట్రము డెఫిసిట్ రాష్ట్రము, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడే రాష్ట్రం. మనం ఫైనాన్షియల్ గా నిలదొక్కుంటేనే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. అందుకని ఫస్ట్ కంపెనీస్ కి ఫస్ట్ పెద్దపీట వేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఇండస్ట్రీలు వస్తేనే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయగలుగుతాం. చాలా మంది ఇప్పుడు యువత ఉన్నారు, యువతకు అందరికి కూడా ఇవాళ మన రాష్ట్రము యంగ్ యంగ్స్టర్స్ రాష్ట్రం ఉంది, చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు రాష్ట్రంలో. ఈ యంగ్స్టర్స్ కి జాబ్స్ ఇవ్వాలంటే ఇండస్ట్రీసే ఒక అవకాశం. ఇండస్ట్రీస్ వస్తేనే చాలా వరకు మనకి అభివృద్ధి, లేకుంటే జాబ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. మనము సూపర్ సిక్స్ లలో క్లియర్ గా చెప్పాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంలో ఇది కూడా భాగస్వామ్యం కాబట్టి మనం చెప్పిన సూపర్ సిక్స్ లలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఇరవై లక్షల ఉద్యోగాల్లో మొన్న కూడా ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్ కే ఉద్యోగాలు మనము ఈ ఇండస్ట్రీస్ ఓపెన్ అయితే ఆల్మోస్ట్ నాలుగు లక్షల డెబ్బై ఉద్యోగాలు వస్తాయని ఇప్పటికే అనుకున్నాం. అది అయిపోయినాక ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఇంకొక నాలుగు ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి. బయోఫార్మ్ రంగాల్లో అలాగే మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ప్రతి కంపెనీస్ లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయి. మన రాష్ట్రానికి రావడం వల్ల వేరే దేశాలకు మనం పోవడం కాదు, వేరే దేశాలు మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలో పనిచేసేదానికి అవకాశం కలుగుతుంది. ఇవాళ మనము అమరావతి ఇవాళ కట్టుకుంటున్నాం. అమరావతి ఒక డెవలప్మెంట్ అయితే
మరి ఈ రోజున మరి ఇందాక గౌరవ ఎంపీ గారు చెప్పారు, మన పార్లమెంట్ అధ్యక్షుడు గారు చెప్పారు. ఎందుకనంటే మరి ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండాలి అని అంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఇండస్ట్రియల్ హబ్గా తయారవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లోకేష్ గారి ఆలోచనతో ఏదైతే ఉత్తరాంధ్ర అనవచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఎవరికైతే పారిశ్రామికవేత్తలకి ఎక్కడ వనరులు ఎక్కడైతే దొరుకుతున్నాయో దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి అటువంటి పారిశ్రామికులని అక్కడ ఇండస్ట్రీలను ఏర్పాటు చేసే విధంగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చాలామంది అనుకోవచ్చు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు ఎప్పుడవుతాయి, ఈ ఎంఓఈలు అందరూ పెడతారా ఏంటనేది. డెఫినెట్గా ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో, ఇప్పుడు మనం చెట్టు నాటగానే మనకి పళ్ళు రావు, రేపు రాబోయే రోజుల్లో మనం కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన మనవలు కావచ్చు, ఈ ఫలితాలన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. డెఫినెట్గా ఇటువంటి అభివృద్ధి ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలుస్తుంది.
దానిలో భాగంగానే మరి ఎవరైతే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ విభజన అయినప్పుడు క్యాపిటల్ కడతాం కానీ వైజాగ్ని డెవలప్ చేయడంలో కానీ ఆ ఆలోచన ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే మోడీ గారు కూడా సపోర్టివ్గా మన స్టేట్ గవర్నమెంట్కి ఏదైతే ఉంటున్నారో, ఈ రోజున ఏదైతే మరి అందరూ కూడా యువత అంతా కూడా ఇందాక మన ఎవరైతే బాగా ఇండస్ట్రీ మీద అనుభవం ఉన్న మన ఎంపీ గారు ఎవరైతే చెప్పారో అవన్నీ కూడా వాళ్ళకు సబ్సిడీలు వచ్చే విధంగా కానీ ఇవన్నీ కూడా వీళ్ళందరితో కూడా మీటింగ్ కన్వర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎన్ఆర్ఐలకు ఉన్నారో ఆ పది పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అంతమంది పారిశ్రామికవేత్తలు వైజాగ్ రావడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే మనకందరికీ కూడా పరిమితులు ఇవ్వడానికి ఏదైతే సింగిల్ విండో విధానం చేశారో దాంట్లో ఏ ఇబ్బందులు వచ్చినా మేము అవ్వచ్చు, గౌరవ ఎంపీ గారు అవ్వచ్చు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ గారు అవ్వచ్చు, అందరం కూడా ఏ ఇబ్బంది లేకుండా పారిశ్రామిక అన్నీ కూడా చూసి ప్రజల మనోభావాలు కూడా గౌరవిస్తూ ఎక్కడైతే ఇండస్ట్రీ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా గైడ్ చేస్తూ ఇండస్ట్రీలు రావటం వల్ల ఏ విధమైన మనకు వనరులు వస్తాయి, ఏ విధమైన ఉద్యోగాలు వస్తాయి, ఏ విధమైన పెట్టుబడులు వస్తాయి అనేది కూడా వాళ్ళకి తెలియపరుస్తాం. తప్పనిసరిగా మీడియా ద్వారా దీన్ని అంతటినీ కూడా మరి ప్రజలకు తెలియపరచాలని మిమ్మల్ని కూడా కోరుకోవడం జరుగుతుంది.